హాయ్, నమస్తే. నేను మీ Kishore. Welcome to JKMEDIA. Sarpanch ఎన్నికలు హడావిడి, గందరగోళం, ప్రజల్లో అయోమయం. ఎవరికి ఓటేయాలి, ఎవరిని గెలిపించాలి అనే ఆలోచనలో పడిపోయిన ప్రజానికం. ఎవరు పోటీ చేయాలి, ఎవరైతే సరైన వారు కనుక్కోలేని, ఆలోచించలేని ఆలోచనలో పడ్డ జనం. సర్పంచ్ పదవి అనగానే ఒక హుందాతనాన్ని, ఒక గ్రామ స్థాయిలో ఒక హుందాతనాన్ని చూపించేటువంటి ఒక పదవి. ఒక దేశానికి ప్రధానమంత్రి, రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే, ఎంత పదవి ఉన్నప్పుడైనా సర్పంచ్ అనే మాట వింటేనే ఒక రకమైన ఒక ఫీలింగ్ వచ్చేటువంటి పదవి. 20-30 సంవత్సరాల క్రిందట ఒక గ్రామ సర్పంచ్ అనగానే ఒక హుందాతనాన్ని చూపించేటువంటి ఒక బాధ్యత. ఒక నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే వస్తున్నాడు అని అంటే ఆయా గ్రామాల సర్పంచులు వారి యొక్క ప్రతిభను చూపించేటువంటి ఒక పదవి. చాలా గొప్ప విషయం సర్పంచ్ అనగానే. సర్పంచ్ ప్రతి ఎన్నికకు ఎమ్మెల్యే, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కౌన్సిలర్లు కానీ ప్రతి పదవికి పార్టీల యొక్క బీఫామ్లు ఉంటాయి, పార్టీ గుర్తులు ఉంటాయి. కానీ సర్పంచ్ పదవికి మాత్రం అధికార గుర్తులు ఉండయి. అంటే ఈ పార్టీకి సంబంధించిన వ్యక్తులు అనేది నిర్ధారణ చేయలేనటువంటి పదవి అది. ఇండిపెండెంట్ గుర్తులు వస్తాయి, పార్టీలు బలపరిచే విధానం వేరు. కానీ ఎవరైనా కానీ ఇండిపెండెంట్గానే పోటీ చేసే సర్పంచ్ అంటే ఏంటో కూడా తెలియని వ్యక్తులు ఈ రోజున రాజకీయాలు నేలుతున్నారు. సర్పంచ్ అనగానే ఒక గొప్ప విషయాన్ని మర్చిపోతున్నారు. మరి ఇప్పుడు ప్రజల్లో, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నాయి. సర్పంచ్ని ఎవరిని ఎన్నుకోవాలి, ఎలాంటి వ్యక్తిని ఎన్నుకోవాలి? సర్పంచ్ మా మంచివాడా, మాకు అందుబాటులో ఉండే వ్యక్తే, మాకు పనులలో మాకు సహాయం చేసే వ్యక్తే అని ఆలోచిస్తున్నారా? 5 సంవత్సరాల పదవి కాలం ఉంటుంది. ఒకసారి ఇప్పుడు కనిపించి గెలిచిన తర్వాత 5 సంవత్సరాల వరకు పైస సంపాదిస్తూ ఊరి బయట బ్రతుకుతున్న సర్పంచ్ని ఎన్నుకుంటున్నారా? లేదా నిత్యం మీతో ఉంటూ ప్రజల్లో బ్రతుకుతున్నటువంటి మంచివారైన వ్యక్తిని సర్పంచ్గా ఎన్నుకుంటున్నారా? ప్రజలు గమనించాలి, ఆలోచించాలి. సర్పంచ్ అనగానే మనకు అందుబాటులో ఉన్న ఒక గ్రామ సేవకుడు.
ఆ సేవకుడు మరి అలాంటి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి మన దగ్గర అందుబాటులో ఉండాలి, మనకు కావలసిన పని చేయాలి, మనం అడగగానే కాదనకుండా పని చేసిన నాయకుడిని ఎన్నుకోవాలనే ఆలోచన చేయాల్సిన ప్రజానీకం నేడు ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారు? కేవలము పరపతిని చూపించుకోవడానికి, పరపతిని పెంచుకోవడానికి, పవర్ని చూపించుకోవడానికి సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నాయా? ప్రజలకు సేవ చేసే ఎన్నికలు జరుగుతున్నాయా? ఇది గమనించాలి ప్రజలు. ఈరోజు మీ ఇంటి ముందరకు వస్తున్నారు సర్పంచులు, మమ్మల్ని గెలిపించండి, గ్రామాన్ని డెవలప్ చేస్తా, మీకు తోడుగా ఉంటా, మీకు సహాయంగా ఉంటా, గ్రామాన్ని ఇంకా అభివృద్ధి తీసుకుపోతా అని మాట్లాడుతూ ఈరోజు మీ గడప ముందు గడుస్తున్నారు ఈ సర్పంచ్ పోటీదారులు. మరి వీరు చెప్పిన మాట ప్రజలు ఎంతవరకు ఆలోచిస్తున్నారు, ఎంతవరకు గమనిస్తున్నారు? ఒకటి, ఒక సర్పంచ్ పదవి కావాలి అని అంటే ఇంత ఖర్చు పెట్టుకోవాలి, ఇంత నాకు ఖర్చు వస్తుంది అని లెక్కలేసుకుంటున్నటువంటి సర్పంచ్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈరోజు ప్రతి గ్రామంలో కనిపిస్తున్నారు. ఒక గ్రామంలో 1000 ఓట్లు ఉన్నాయి, నాకు ఎన్ని ఓట్లు పడితే నేను గెలుస్తా, నేను ఎన్ని ఓట్లు కొనుక్కోవాలి, నేను ఎంత మెజారిటీ చూపించుకోవాలి అని ఆలోచించే అభ్యర్థులు ఉన్నారు. ఒక 500 ఓట్లు నాకు పడితే నేను గెలుస్తున్నా, 500 ఓట్లకి నేను ఎంత ఖర్చు పెట్టాలి, నేను ఎంత పైసలు నేను ఓటును కొనుక్కోవాలి అని నేడు జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ ప్రజలు ఎవరు ఎంత ఇస్తున్నారు అని చూడడం మొదలుపెట్టిండ్రు. అంటే ఒక ఈ వారం 10 రోజుల సమయంలో ఉన్నటువంటి ఈ ఈ ఎలక్షన్ క్యాంపెయిన్లో ఈ ఓటింగ్ ఎప్పుడైతే ఉంటుందో 10 రోజుల క్యాన్వాషింగ్ ఉంటుంది, 10 రోజుల తర్వాత ఎలక్షన్ ఉంటుంది. ఎవరు ఎక్కువ పైసలు ఇస్తే నేను ఎవరికి ఓటు వేయాలనేది జనాలు లెక్కన పెట్టుకుంటున్నారు. ఎవరికి ఎంత ఇవ్వాలి, నాకు ఎన్ని ఓట్లు కావాలని అభ్యర్థులు లెక్క పెట్టుకుంటున్నారు. ఈ ఓటింగ్ ద్వారా నేను గెలుపొందిన తర్వాత నేను ఎంత ఖర్చు పెట్టుకున్నాను, రేపు నేను ఎంత సంపాదించాలి అనే ప్లానింగ్లో సర్పంచ్ అభ్యర్థి ఉంటాడు తప్ప మీకు పని చేయాలి, గ్రామాన్ని అభివృద్ధి చేయాలి అనే ఆలోచన అభ్యర్థులకు ఉండదు. ఎందుకంటే నువ్వు పైసా తీసుకుంటున్నావు, ఓటేస్తున్నావు, నేను పైసా కొనుక్కుంటున్నా, గెలుస్తున్నా అని ఈ వ్యాపారమే జరుగుతుంది తప్ప నిజమైన పాలకుడు పక్కన ఉంటున్నాడు.
ఒక విజన్ ఉన్న సర్పంచ్ నీ ముందరకు వస్తున్నాడు, కానీ రూపాయి కూడా పెట్టలేని పరిస్థితిలో ఉన్నాడు. అతన్ని చీకొడుతున్నావు నువ్వే. 100 రూపాయలు నీకు ఇస్తున్నాడు, అతని దగ్గర తీసుకుంటున్నావు. రేపు నీ పేరు మీద 1,00,000 రూపాయలు చంపేస్తాడు. అతన్ని దగ్గర తీస్తున్నావు. నీ చేతులారా ఓటరుగా నువ్వు గ్రామ అభివృద్ధిని అడ్డుకుంటున్నావు. మంచి వ్యక్తులను పక్కన పెట్టి దోచుకునే వాళ్ళను అధికారంలో కూర్చోబెడుతున్నావు. ఇది నీ పరిస్థితి. ఇంకా బాగుపడాలి, ఇంకా గ్రామం అభివృద్ధి చెందాలి అని నువ్వు కోరుకోవడం నీ మూర్ఖత్వం అవుతుంది. డబ్బులు అమ్ముడుపోయినటువంటి నువ్వు అభివృద్ధి చెందాలి అని కోరుకోవడం అది సాధ్యమయ్యేదా? పైసా పెట్టకుండా నీ ముందుకు వస్తున్న అభ్యర్థిని చీకొడుతున్నావు, పట్టించుకోవడం లేదు. అతనికి ఒక కల ఉంది, నా గ్రామాన్ని అభివృద్ధి చెందించాలి, గ్రామ ప్రజలకు సమస్య రాకుండా చూసుకోవాలని ఒక విజన్తో నీ ముందరకు వచ్చినప్పుడు అతన్ని పట్టించుకోవు. నీ చేతులారా నువ్వు ఒక మోసగాడిని, ఒక లంచగొండిని, ఒక దోపిడీదారుని ఎన్నుకొని సీట్లలో కూర్చోబెడితే నిన్ను, నీ ఊరును నాశనం చేస్తాడే తప్ప అభివృద్ధి చేయడు. కాబట్టి ప్రజలకు మనవి ఏంటంటే, నీ ముందరికి వచ్చేటువంటి వ్యక్తి మంచివాడా, చదువుకున్నవాడా, ఇతని వల్ల అభివృద్ధి జరుగుతుందా, మంచి జరుగుతుందా, పనులు చేస్తాడా, ఇలాంటి ఆలోచించాల్సినటువంటి నువ్వు ఆలోచనను పక్క పెడదారి పడుతున్నావు. మీరు కూడా ఓటుకి ఇంత అని లెక్క కట్టి తీసుకున్నారు, మీరు కూడా లంచగొండిలు అవుతారు తప్ప ఎలాంటి అభివృద్ధిలో మీరు పాలు పంచుకోలేరు. ఒక పని కావాలని ఒక ప్రభుత్వ ఉద్యోగి దగ్గరికి పోతే లంచం అడుగుతున్నాడని వాడిని తిడుతున్నావు. ఇదే రాజకీయ నాయకుడిని నువ్వు సీట్లో కూర్చోబెట్టాలంటే ఓటుకు ఇంత అని చెప్పేసి పైసలు తీసుకొని అతనికి ఓటేస్తున్నావు. నువ్వు కాదా మరి లంచగొండి? లంచగొండితనం అనేది నీ దగ్గరికి వచ్చినప్పుడు నీకు అర్థమవుతుంది. ఇదే వ్యవస్థ, ఇదే లంచం అనేది ఓటు నమ్ముకున్నప్పుడు ఆ ఓటు ఎంత విలువైనది అనేది కనీసం ఆలోచన కూడా లేని ప్రజలు ఈ రోజున ఉన్నారు. సర్పంచ్ పేరు కూడా పలకరాని వ్యక్తులు పదవులలో కూర్చుంటున్నారు. గెలిచాక ఏదో ఒక పార్టీ చెట్టు, ఆ పార్టీ అయిన చెట్టు నీడ కిందకి పోతున్నాడు. వారు పోసేటువంటి పైసలకు లొంగి ఊరిని తీసుకెళ్లి వాళ్ళ చేతిలో పెడుతున్నారు. అంటే సర్పంచులు ఈ విధంగా ఉంటే ప్రజలు లంచగొండితనంగా ఉన్నారు. ఇంకా సర్పంచ్ అనేటోడు పైస సంపాదించకపోతే అతను ఖర్చు పెట్టుకునే లాభం లేదనే ఆలోచనలో సర్పంచ్ ఉంటున్నాడు. మొదట లంచగొండి ప్రజలే. ప్రజలు చేతి చాపిండ్రు కాబట్టి అతను పైసలు ఇస్తున్నాడు. పైసా ఖర్చు పెట్టిండు, పైసా సంపాదిస్తుండు. లంచం తీసుకున్న నువ్వు అభివృద్ధి కూడా క్వశ్చన్ చేయడానికి అర్హునివి కాదు. నాకు ఇవన్నీ చేయండి అని అడగడానికి కూడా అర్హునివి కాదు. జాగ్రత్త.
ప్రజలారా, పైస తీసుకొని ఓటు నమ్ముకోకండి. ఊరి కోసం, ఊరి భవిష్యత్తు కోసం ఆలోచించండి. నిజాయితీ పరులను ఎన్నుకోండి. అది మీ దగ్గరే ఉంటుంది. ఏ అభ్యర్థి, నలుగురు అభ్యర్థులు ఉంటే అందులో ఎవరు మంచివారు అనేది మీకే తెలుసుంటుంది. కాబట్టి మీరు ఆలోచించి మీ నిర్ణయాన్ని తీసుకొని సరిగ్గా సరైన విధంగా మీ ఓటు హక్కును వినియోగించుకోండి. మీ గ్రామాలకు అభివృద్ధికి తోడ్పడండి. మీ గ్రామాల భవిష్యత్తు మీ చేతిలోనే ఉంది. మీ ప్రశ్న, మీ ఆలోచన, ఇంకా మీ గ్రామాల నుంచి ఎలాంటి పనులు ఉన్నాయి, మా గ్రామంలో ఈ సమస్యలు ఉన్నాయి, మా గ్రామంలో ముందున్నటువంటి సర్పంచులు ఈ పని చేయలేదు, ఇన్ని నిధులు వచ్చినాయి అని మీలో ఎవరికి అనిపించినా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ప్రశ్న ఏదైతే ఉన్నదో, మీరు ఏది అడగాలనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. అది మీ తరఫున నేను ప్రశ్నిస్తాను. మీ సమస్యలు నా కామెంట్ బాక్స్లో పెట్టండి. ఆ సమస్యను నేను ప్రశ్నిస్తాను. ఈ మీ ఆలోచన విధానాన్ని పంచుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీ ఆలోచనను కామెంట్ బాక్స్లో పెట్టండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల మీ ప్రశ్న ఇంకా పైకి వెళ్తుంది. మీ సమస్య దగ్గర నేనుంటా. ప్రతిదీ నా కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you. నేను మీ కిషోర్, జర్నలిస్ట్.